ప్రయాగ్రాజ్కు భక్తులు పోటెత్తుతున్నారు. ఇప్పటికే వేలాది మంది త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించారు. రేపటి నుంచి ప్రారంభమయ్యే మహాకుంభమేళాకు దేశ విదేశాల నుంచి నలభై కోట్ల మంది భక్తులు వస్తారని అంచనా. సంక్రాంతి నుంచి శివరాత్రి దాకా కొనసాగే కుంభమేళాకు భారీ భద్రత ఏర్పాటు చేసింది ప్రభుత్వం.
మహాకుంభమేళాకు ప్రయాగ్రాజ్ సిద్ధమైంది. ఇప్పటికే వేలాది మంది త్రివేణి సంగమ తీరంలో పుణ్యస్నానాలు చేశారు. సోమవారం నుంచి ప్రారంభమయ్యే ఈ కుంభమేళాకు దేశ విదేశాల నుంచి కోట్లాది మంది భక్తులు వస్తారు. ఇప్పటికే ఇసకేస్తే రాలనంత జనంతో ప్రయాగ్రాజ్ కిటకిటలాడుతోంది. మహాకుంభమేళాకు ప్రభుత్వం విస్తృత ఏర్పాట్లు చేసింది. త్రివేణి సంగమానికి రెండు వైపులా నాలుగు వేల హెక్టార్లలో సౌకర్యాలు కల్పిస్తోంది. యాత్రికులకు ఇబ్బంది లేకుండా లక్షా అరవై వేల టెంట్లను ఏర్పాటు చేసింది. వీటితో పాటు లక్షన్నర టాయిలెట్స్ను నిర్మించింది. పన్నెండు వందల యాభై కిలోమీటర్ల పైప్ లైన్లతో యాభై వేల నీటి కనెక్షన్లను ఇస్తోంది. రెండు వందల వాటర్ ఏటీఎంలను ఏర్పాటు చేసింది. నాలుగు వందల కిలోమీటర్ల తాత్కాలిక రోడ్లను నిర్మిస్తోంది. ముప్పై బల్లకట్టు వంతెనల నిర్మాణం చేపట్టింది. పద్దెనిమిది వందల హెక్టార్లలో పార్కింగ్ ఏర్పాట్లు చేసింది. రెండు వందల ఒక్క రోడ్లను విస్తరించింది. పన్నెండు కిలోమీటర్ల తాత్కాలిక ఘాట్లను నిర్మించింది. ఈ కుంభమేళాకు టైట్ సెక్యూరిటీ ఏర్పాటు చేసింది యూపీ ప్రభుత్వం. పటిష్ట నిఘా కోసం డ్రోన్లను వాడుతోంది. ఏఐ సహకారంతో కెమెరాల ద్వారా నిఘాకు చర్యలు చేపట్టింది. రిమోట్ కంట్రోల్తో పనిచేసే నీటిపై తేలియాడే రక్షణ బోయకట్టలను వినియోగించబోతున్నారు. నీటిలో మునిగి నిఘా ఉంచే డ్రోన్లు, కంట్రోల్ సెంటర్తో పర్యవేక్షణ వంటి ఏర్పాట్లు చేశారు. మహాకుంభమేళాకు తరలివచ్చే కోట్ల మంది భక్తుల కోసం రైల్వే శాఖ మూడు వేల ప్రత్యేక రైళ్లతో పాటు మొత్తంగా పదమూడు వేల రైళ్లను నడుపుతోంది. సుమారు రెండు కోట్ల మంది రైళ్ల ద్వారా వచ్చే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఇవి నిరంతరం ఆ మార్గంలోనే ప్రయాణిస్తూ ఉంటాయి. తొమ్మిది కీలకమైన రైల్వే స్టేషన్లలో ఐదు వందల అరవై టికెట్ కౌంటర్లను ఏర్పాటు చేశారు.